మా ఇలాకాలో మాకు తెలియకుండా వేరే ఎవరు అడుగు పెట్టడానికి వీల్లేదు, ఒకవేళ ఎవరైనా వస్తే మాకు సంబంధం లేదు. అచ్చంగా ఇదే తరహాలో వ్యవహరిస్తున్నారట వరంగల్ జిల్లాలోని ఆ సీనియర్ నేతలు. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్లో చేరిన ఆ నేతలంతా గతంలోనూ కలిసి పనిచేసిన సందర్భమే లేదు. అలాంటిది ఇప్పుడు ఎలా కలుస్తాం అంటున్నారట ఆ సీనియర్ నేతలు. ఆ ముగ్గురు తీరుతో టీ కాంగ్రెస్ నేతలకు తిప్పలు తప్పడం లేదట. మరి వారి శైలి సీఎం రేవంత్కు ప్లస్ అవుతుందా మైనసా? ఆ సీనియర్లను వారి గ్రూపులను రేవంత్ ఎలా దారికి తెచ్చుకుంటారు?
వరంగల్ తూర్పు నియోజకవర్గం రాజకీయాల్లో ఎప్పుడూ హాట్ హాట్గా కనిపించే వినిపించే ప్రాంతం. ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి konda surekha ఫైర్ బ్రాండ్ అయితే మిగతా వారు కూడా ఆమెతో పోటీపడే ప్రయత్నాలు చేస్తుండటం విశేషం. నిన్న మొన్నటి వరకు వరంగల్ తూర్పులో కాంగ్రెస్కు పెద్ద దిక్కుగా నిలిచిన కొండా దంపతులు ఇప్పుడు నియోజకవర్గంలో హవా కొనసాగిస్తున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ ఏర్పాటు తర్వాత ఆపరేషన్ ఆకర్ష్ కొనసాగుతోంది. వరంగల్ తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన konda surekha మంత్రిగా ఉన్నారు. ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి నేతలు క్యూ కడుతున్నారు. మంత్రి సురేఖ చేరికలపై అసంతృప్తి వ్యక్తం చేయటమే కాక బహిరంగంగానే వ్యాఖ్యలు చేస్తుండటం చర్చాంశంగా మారింది. సొంత నియోజకవర్గం వరంగల్ తూర్పుతో పాటు konda surekha పాత నియోజకవర్గం పరకాలలో తనకు తెలియకుండా నాయకులను, క్యాడర్ను ఎలా పార్టీలో చేర్చుకుంటారని గుర్రుగా ఉన్నారు. ప్రభుత్వం ఏర్పాటైన 2-3 నెలల్లోనే బీఆర్ఎస్ కంచుకోటగా ఉన్న గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఆ పార్టీకి షాకిస్తూ నగర మేయర్ గుండు సుధారాణి తన పదవి కాపాడుకోవటానికి కాంగ్రెస్లో చేరారు. మొదట్లో సుధారాణి రాకను కొండా వ్యతిరేకించినప్పటికీ రేవంత్ అండ్ టీంతో సుధారాణికి ఉన్న టీడీపీ సంబంధాల నేపథ్యంలో కొండా దంపతులను బుజ్జగించి ఒప్పించడంతో ఓకే చెప్పారు. ఆ తర్వాత greater Warangal municipal corporation council సమావేశంలో గుండు సుధారాణిపై అవిశ్వాసం పెడతామంటూ మెజారిటీ కార్పొరేటర్లు అల్టిమేటం జారీ చేయడంతో సుధారాణి ఆందోళన చెందారు. ఈ సమయంలో కార్పొరేటర్లను బుజ్జగించటం కంటే కొండా దంపతులతో కలిసి పనిచేస్తేనే తనకు భవిష్యత్తుంటుందని భావించి మంత్రితో అనుకూలంగా ఉండాలనుకున్నారు సుధారాణి. కానీ మంత్రి సురేఖ మాత్రం ఏ విషయంలోనూ గుండు సుధారాణికి పెద్దగా ప్రయారిటీ ఇవ్వట్లేదట. ఆమె సొంత డివిజన్లో కూడా సురేఖ మనుషులే స్వయంగా పెత్తనం చేస్తుండటంతో సుధారాణి గ్రూప్ డమ్మీ అయిపోయిందట. దీంతో సుధారాణి అధిష్టానంతో మాట్లాడి తన గ్రూపును కాపాడుకోవటానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. మరోవైపు కొండా అనుచరులు మాత్రం మేయర్ డివిజన్ సహా తూర్పు నియోజకవర్గంలో ఏ డివిజన్లో కూడా వేరే వర్గాన్ని రాకుండా గతంలో బీఆర్ఎస్లో ఉండి ప్రస్తుతం కాంగ్రెస్లో భవిష్యత్తుంటుందని చేరిన కార్యకర్తలను, నేతలను సైతం కనీసం దగ్గరకు కూడా రానియటం లేదట. దీంతో గుండు సుధారాణి తన పదవితో పాటు తన వర్గాన్ని కాపాడుకోవటం కోసం అధిష్టానం చుట్టూ తిరుగుతున్నట్టు సమాచారం. ఇదే సమయంలో కొండా సమక్షంలో జరుగుతున్న కార్పొరేటర్ల చేరికలకు తనను పిలవకపోవటం, నగర అభివృద్ధికి సంబంధించిన మీటింగులలో పెద్దగా ప్రాధాన్యం ఇవ్వకపోవటం, అన్నింటికీ మించి ఇన్నాళ్లూ తన కనుసన్నల్లో నడిచిన గ్రేటర్ కార్పొరేషన్లో కీలక విభాగాల అధికారులను కూడా కొండా కంట్రోల్లోకి తీసుకోవడంతో మనస్తాపం చెంది నగరంలో తనకు కనీస విలువే లేకుండా చేస్తున్నారని, మరీ వింతగా గ్రేటర్ పరిధిలో తనకు సంబంధించిన పనులు చేసుకోవాలన్నా కొండానే కలవాలా అంటూ మేయర్ సుధారాణి సీఎం revanth reddy దగ్గర వాపోతున్నారట. ఇక మరో నేత ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరటంతో తూర్పులో రాజకీయ అలజడి మరింత పెరిగింది. గతంలో కాంగ్రెస్లో మంత్రిగా చేసిన సారయ్య ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో బీఆర్ఎస్లో చేరి ఎమ్మెల్సీ అయ్యారు. తూర్పులో కొండా వర్సెస్ సారయ్య వర్గ రాజకీయాలు 2 దశాబ్దాలుగా కొనసాగుతున్నాయి. ఇద్దరూ కాంగ్రెస్లో ముఖ్య నేతలుగా ఉండటమే కాకుండా కొండా దంపతులు వైఎస్ఆర్ గ్రూప్ అయితే సారయ్య మాత్రం పీజేఆర్ గ్రూపుగా చలామణి అయ్యేవారు. అందుకే వీరిద్దరూ కలిసి సాగింది లేదు, పెద్దగా మాట్లాడుకున్నది లేదు. 2014లో కాంగ్రెస్ తరపున సారయ్య, బీఆర్ఎస్ తరపున konda surekha ఎన్నికల్లో తలపడ్డారు. అప్పుడు సురేఖ గెలిచారు. ఆ తర్వాత కొండా దంపతులు బీఆర్ఎస్ను వదిలి కాంగ్రెస్లో చేరటం, ఆ తర్వాత సారయ్య కూడా బీఆర్ఎస్లో చేరటంతో ఇద్దరికీ సంబంధం లేకుండా పోయింది. మళ్లీ తాజాగా సారయ్య బీఆర్ఎస్ వీడి కాంగ్రెస్లో చేరటం, అది కూడా సురేఖకు తెలియకుండానే సారయ్య revanth reddy సమక్షంలో పార్టీలో చేరటంతో కొండా దంపతులు అసహనంగా ఉంటున్నారు. గతంలో మాదిరిగా ఈసారి కూడా konda murali తనదైన శైలిలో ఎన్నికల సమయంలో తనకు సహకరించని వారిని, తనతో గతంలో గొడవలు పెట్టుకున్న వారిపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నట్లుగా వస్తున్న సమాచారం మేరకు సీఎం ఫైర్ అవుతున్నారట. ఇటీవల ఒక వ్యవహారంలో కొండా దగ్గరి బంధువులు ఇద్దరిపై తూర్పు పరిధిలో ఒక స్టేషన్లో కేసు పెట్టి వారిని తీవ్ర ఇబ్బందులకు గురి చేసినట్లు కొండా వర్గీయుల్లోనే చర్చ జరుగుతోంది. అయితే ఇదే విషయంలో బాధితుల తరపున బస్వరాజ్ సారయ్య సీఎం పేషీ వరకు వెళ్లి మాట్లాడే ప్రయత్నం చేయటం కూడా ప్రస్తుతం ఓరుగల్లులో హాట్ టాపిక్ అయింది. బస్వరాజు సారయ్య వరంగల్ తూర్పుతో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లాలో మంచి పట్టున్న నాయకుడు. హంగు ఆర్భాటాలు లేని నాయకుడిగా, నిత్యం ప్రజల్లో ఉండే నేతగా సారయ్యకు గుర్తింపు ఉంది. వరంగల్ తూర్పు నియోజకవర్గ ప్రజలు, నేతలు పార్టీలతో సంబంధం లేకుండా నిత్యం కలిసి వెళ్తుంటారు. ఈ కోణంలోనే కొండా సురేఖకు నియోజకవర్గంలో ప్రత్యామ్నాయంగా సారయ్యను తీసుకువచ్చారనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఇదిలా ఉంటే వరంగల్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్న ఎర్రబెల్లి స్వర్ణ విషయంలోనూ కొండా నిర్లక్ష్య వైఖరి కనబరుస్తున్నారట. ఆమెను అధ్యక్షురాలుగా చూడటానికే ఇష్టపడటం లేదని, తాను ప్రాతినిధ్యం వహిస్తున్న చోట తన డామినేషన్ తప్ప వేరే వారికి అవకాశమే ఉండదని కొండా దంపతులు తమ అనుచరులకు, క్యాడర్కు చెప్పటమే కాకుండా అసలు స్వర్ణ విషయంలో పెద్దగా పట్టించుకోవద్దని, ఏ కార్యక్రమానికి ఆమెను పిలవాల్సిన అవసరమే లేదని తేల్చి చెప్పారట.
ఈ పరిణామాల నేపథ్యంలో konda surekha తీరుపై ముఖ్యమంత్రి revanth reddy అసంతృప్తిగా ఉన్నారట. ఇదే సమయంలో మేయర్ గుండు సుధారాణి, బస్వరాజ్ సారయ్య కాంగ్రెస్లో చేరటంతో తూర్పు రాజకీయం రసవత్తరంగా మారింది. ఒకవైపు గతంలో వైరివర్గంగా పోటీ చేసిన నాయకులుగానే కాకుండా మొదట్నుంచి నగర కాంగ్రెస్లోనే వేరువేరు గ్రూపులుగా ఉన్న బస్వరాజ్, కొండా వర్గాలు మరోసారి ఒకే పార్టీలో కొనసాగుతుండటం, మరోవైపు గుండు సుధారాణి కొండాతో ఎన్నికల్లో తలపడిన నేపథ్యం ఉండటంతో వీరంతా వైరివర్గాలుగా ఒకే పార్టీలో కలిసి ఎలా పనిచేస్తారా అన్న చర్చ జరుగుతోంది. ఇదే పరిస్థితిని ఆయా నేతల అనుచరులు మరింత తీవ్రంగా ఫేస్ చేయాల్సి వస్తోందట. మొత్తానికి సురేఖ, సారయ్య, సుధారాణిల మధ్య అంతర్గత పోరు ప్రస్తుతం వరంగల్ కాంగ్రెస్లో హాట్ టాపిక్గా మారింది. ప్రత్యర్థులుగా ఉన్న ఈ ముగ్గురు నేతలు తమ క్యాడర్ని కాపాడుకోవటం మంచిదే అయినా ఒకరిపై ఒకరు ఆధిపత్యం చెలాయించాలనుకోవటం ప్రస్తుతం పార్టీకి సమస్యేనని రాజకీయ విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ హవా కొనసాగుతున్న నేపథ్యంలో ఈ గ్రూప్ వార్ని పెద్దగా పట్టించుకోకపోయినా నగర రాజకీయాల్లో మాత్రం ఖచ్చితంగా ప్రభావం చూపుతుందని వారంటున్నారు. కార్యకర్తలకు తలనొప్పిగా మారిన ఈ గ్రూప్ వార్కు రేవంత్ ఎలా చెక్ పెడతారు? పాత నేతలు కొత్తగా పార్టీలో చేరిన నాయకులను కలుపుకుని పోయేలా దిశానిర్దేశం చేసి హస్తం హవా కొనసాగేలా చేస్తారా? లేక మనకెందుకులే ఎవరికి వారు చెక్ పెట్టుకుంటూ ఒకరి పనితీరుపై మరొకరు ఫిర్యాదు చేసుకోవటం వల్ల తమకు సోర్సుగా మారితే చాలనుకుని సరిపెట్టుకుంటారా అనేది వేచి చూడాలి.